Welcome to my YouTube channel Ravilaav Vlogs. So today vlog వచ్చేసి కార్తీక పౌర్ణమి స్పెషల్ వీడియో అనమాట. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ని కూడా క్లిక్ చేయండి. సో మేము ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అలా వచ్చేస్తుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోని లైక్ చేయండి. సో ఇంకా బెటర్గా రీచ్ అయితే వెళ్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి ముందు రోజు నైట్ 8 తర్వాత నుంచి షూట్ చేశాను. సో మనము కార్తీక పౌర్ణమి రోజు పూజ చేసుకోవాలి అంటే ముందు కొన్ని పనులు అయితే చేయాలి కదా. సో నేను దేవుడి సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసాను, హౌస్ కూడా తుడిచాను. తర్వాత బయట కూడా వాకిలి కూడా తుడిచేసుకున్నాము. డస్ట్ అంతా కూడా బయట పెట్టేశాను నేను. ముందు రోజే ఈ విధంగా చేసుకుంటే మనకి నెక్స్ట్ రోజు అంత మంచిగా సింపుల్గా ఈజీగా జరిగిపోతుంది. అదే ఆ రోజు మనం అన్నీ చేసుకుంటే ఏది సక్రమంగా అయితే జరగదు. సో హౌస్ మొత్తం కూడా నేను ఒత్తేసి ముగ్గులు పెట్టేశాను. మా ఇంట్లో డైలీ కూడా ఇల్లు అయితే ఒత్తుతాము. సో ఒత్తేసిన తర్వాత ఇటు సైడ్ కిచెన్ సైడ్ అలాగే అటు సైడ్ కూడా ముగ్గులు అయితే పెట్టాను. నాకు అంత మంచిగా బిఫోర్ మ్యారేజ్ అయితే రావు, కానీ ఇప్పుడు అన్నీ నేర్చుకున్నాను. So next day morning 3 o'clock లెగిసి పువ్వులు అయితే కిందకి వెళ్ళి తెచ్చుకున్నాను. సో ఎంత బేగా లెగిసి పువ్వులు తెచ్చుకుంటేనే ఉంటాయి, కొద్దిగా లేట్ అయినా సరే పువ్వులు అయితే ఉండవు. అది కూడా ఇలాగ కార్తీక పౌర్ణమి ఇలాంటప్పుడైతే అసలు ఉండవు. సో ఫ్రెష్ అయిపోయి నేను స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఈ విధంగా అన్నీ కూడా పేర్చేసుకున్నాను. సో ఇవన్నీ పేర్చుకున్న తర్వాత శారీ కట్టుకొని వచ్చి పూజ చేద్దామనేసి ముందు ఇవన్నీ పేర్చేసుకున్నాను. బయట ముగ్గుల దగ్గర కూడా పసుపు కుంకుమతోటి ముగ్గు మీద బొట్లు అయితే పెట్టేశాను, వాకిలి మొత్తం కూడా.
స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. సో నా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తులసి మొక్క దగ్గర కూడా అన్నీ పేర్చేసాను. అక్కడ పసుపు రాసి ముగ్గు వేసాను, కుంకుమ బొట్టు పెట్టి అక్కడ 365 వత్తు తులసి మొక్క దగ్గర వెలిగించడానికి.
కార్తీక పౌర్ణమి అంటే చంద్రుడికి పూర్తిగా శక్తి ఉన్న రోజు. చంద్రశేఖరుడు ఆ పరమేశ్వరుడికి ప్రీతమైన రోజు కాబట్టి ఆ రోజు ఆడవాళ్ళు తులసి దగ్గర చెట్టు దగ్గర తులసి మొక్క దగ్గర 365 ఒత్తు వెలిగిస్తే మీకు మీ కుటుంబానికి కూడా చాలా మంచిదన్నమాట. అందుకనేసి నేను తులసి మొక్క దగ్గర 365 ఒత్తు అయితే వెలిగించాను. సో 365 ఒత్తు ఎందుకు వెలిగిస్తాము అంటే, మనము ఎప్పుడైనా దీపం పెట్టినప్పుడు మనము కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తు వెలిగిస్తే ఇయర్ మొత్తానికి దీపం పెడతామని అర్థము. ఇంకా తులసి మొక్క దగ్గర ఉసిరి దీపాలు తులసి మొక్క దగ్గర వెలిగిస్తే ఇంకా మంచిది. ఉసిరి దీపాలు అంటే ఉసిరికాయ తీసుకొని దాని మీద కొంచెం తొక్క తీసి కుంభవత్తులు ఆవు నెయ్యిలో ముంచి వెలిగిస్తారనమాట. ఆ విధంగా వెలిగిస్తే ఇంకా మంచిది. సో కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా వెళ్ళవలసింది శివుడి గుడికి. సో మేము అక్కడికే వెళ్ళాము. కార్తీక పౌర్ణమి రోజు మనము శివుడి గుడికి వెళ్తే చాలా మంచిది. అలాగే అక్కడ అందరూ కూడా ఉసిరి చెట్టు కింద 365 ఒత్తు అయితే వెలిగిస్తున్నారు. సో మనకి తెలిసిందే, ఉసిరి చెట్టు కింద 365 ఒత్తు వెలిగిస్తే చాలా మంచిది. పసుపు కుంకుమ వేసి ముగ్గు వేసి తమలపాకు పెట్టి దాని మీద మనకి 365 ఒత్తు వెలిగించారు. సో మేము శివాలయానికి అయితే వెళ్ళి వచ్చేసాము. సో ఈవినింగ్ కూడా ఈ విధంగా పూజ చేసేసుకున్నాను నేను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చి. అలాగే బయట కూడా దీపాలు అయితే పెట్టేశాను అటు ఇటు కూడా డోర్కి. తర్వాత మా చిట్టి తల్లితో మా హస్బెండ్ కొద్దిసేపు అయితే ఆడుకున్నారు. ఒకసారి చూడండి దాని అల్లరి కూడా మీరు.
భయపడింది. సో ఇదండి కార్తీక పౌర్ణమి వ్లాగ్. మీ అందరికీ అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ravilaav vlogs.